ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఈ వీడియో ద్వారాగా మన సాయి సందేశం ద్వారాగా మీకు ఒక అద్భుతం అనేది నేను ఇప్పుడు తెలియజేయబోతున్నానండి. ఇది ఈ అద్భుతం అనేది ఎవరి జీవితంలోనో జరగలేదండి, నా జీవితంలోనే. అది కూడా ఈరోజు తెల్లవారుజామునే బాబా గారు ఒక మహిమ చేశారు, ఒక అద్భుతం అయితే చేశారండి. ఈ అద్భుతం మీరు విన్న తర్వాత నిజంగా ఎంత అదృష్టవంతురాలు అక్క అని మీరు నాకు కింద కామెంట్ అయితే చేస్తారండి. ఈ అద్భుతం ఏంటో ముందుగా మీకు ఒక చిన్నది చెప్తానండి. అదేంటంటే స్వయంగా బాబా గారు షిరిడి రమ్మని మాకు 18,000 అయితే ఇచ్చారండి. ఇది మీరు నమ్మలేకపోతున్నారు కదా ఫ్రెండ్స్. బాబా స్వయంగా బాబా ఎలా రమ్మని చెప్పాడు, షిరిడి ఎలా రమ్మని చెప్పారు, మీకు 18,000 షిరిడీకి ఖర్చులకని చెప్పి ఎలా ఇచ్చారు అని ఆలోచిస్తున్నారు కదా. దాని గురించి అయితే ఇప్పుడు మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తానండి. బాబా మమ్మల్ని షిరిడి రమ్మని ఎలా చెప్పారు, 18,000 మాకు ఎలా ఇచ్చారు అన్నది ఇప్పుడు మీకు నేను క్లియర్గా చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఈ రోజున తెల్లవారుజామున అయితే మన బాబా గారు నా కలలో అయితే కనిపించారండి. అది కలలో కూడా అని అనుకోకూడదండి. ఎందుకంటే తెల్లవారుజామున 5ంటికైతే నేను అంత మంచి నిద్రలో కూడా లేనండి, కొంచెం మెలకుగానే ఉన్నాను. మెలకుగానే ఉన్నప్పుడు ఏంటంటే బాబా గారు ఎలా వచ్చారంటే అండి, పక్కన ఒక వ్యక్తి వచ్చి మన పక్కన కూర్చుంటే మనకి ఎలా తెలుస్తుందండి? ఎవరైనా వచ్చి మన పక్కన కూర్చుంటే మనకు తెలుస్తూ ఉంటుంది కదండి, ఎవరో వచ్చి కూర్చున్నారు అని చెప్పి. అలాగే నేను కొంచెం మెలకుగానే ఉన్నాను. ఆ సమయంలో బాబా గారు వచ్చి పక్కన కూర్చొని ఇట్లా భుజం మీద చెయ్యేసి, తల్లి తల్లి మీరు షిరిడి వచ్చే వేళ అయ్యిందమ్మా, రండి నా షిరిడి దర్శనం చేసుకోండి తల్లి అని బాబా అయితే చెప్పారండి. వెంటనే నాకు లేచి కూర్చున్నా, ఏంటిది ఎవరు లేరు కదా ఇక్కడ పక్కన, ఏంటి అసలు ఎలా ఎలా వచ్చింది అని చాలా ఆశ్చర్యపోయానండి. నిజంగానే కల కూడా కాదండి. పోనీ పడుకున్నప్పుడు కళ్ళ వచ్చానుకో, బాబా రాత్రి కళ్ళ వచ్చి కనిపించి చెప్పారు అని అనుకోవచ్చు. కానీ నాకు కొంచెం మెలకుగానే ఉంది కదండి, అది కలలో కూడా అనిపించలేదు నాకు. ఎవరో ఒక వ్యక్తి పక్కన కూర్చొని ఎలా చెప్తే మనకి ఎలా ఉంటుంది, సేమ్ అలాగే ఉందండి. అప్పుడు నాకు నిజంగా చాలా ఆశ్చర్యం వేసింది. బాబా నిజంగా కలలో కాకుండా డైరెక్ట్గా వచ్చి బాబా పక్కన కూర్చొని నా భుజం మీద చెయ్యి వేసి నన్ను షిరిడి రమ్మని చెప్పడం నిజంగా ఇది ఒక అద్భుతమండి. నిజంగానే నేను ఎంతలా ఆనందంగా ఉన్నానంటే నేను అది మాటల్లో చెప్పలేకపోతున్నానండి. నిజంగానండి బాబు, ఇది మీరు ఎవరైనా సరే నమ్మినా నమ్మకపోయినా సరే ఇది నిజమండి. కానీ నమ్మిన వాళ్ళకి మాత్రం నిజంగా ఇది ఒక అద్భుతంగా తెలుస్తుంది. ఎందుకంటే సాయిని మనస్ఫూర్తిగా నమ్మిన భక్తులకి బాబాగారు ఎప్పుడూ కూడా ఇలా మహిమ చేస్తూ ఉంటారండి. తన జీవితంలో ఏదో ఒక మహిమ అనేది చేస్తూ ఉంటారన్నమాట. ఇలా మీ జీవితంలో కూడా బాబాగారు ఏదో ఒక రోజున ఖచ్చితంగా ఇటువంటి మహిమ అనేది చేస్తారండి. అలాగే నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, షిరిడి వెళ్ళడానికి బాబాగారు నాకు 18,000 రూపాయలు ఇచ్చారు అని చెప్పాను కదండి. బాబాగారు నాకు 18,000 ఎలా ఇచ్చారో తెలుసా అండి? నేను ఇప్పుడు మీకు ప్రతిరోజు కూడా యూట్యూబ్ ద్వారా నేను కొన్ని సాయి సందేశాలు వీడియోస్ అన్నీ పెడుతూ ఉన్నాను కదండి. ఆ యూట్యూబ్ నుంచి నాకు డబ్బులైతే వచ్చాయండి. ఈ డబ్బులు నేను ఆ షిరిడి వెళ్ళడానికి ఈ డబ్బులు అనేది నేను ఉపయోగించబోతున్నానండి. యూట్యూబ్ నుంచి నాకు డబ్బులు రావడం, తర్వాత బాబా షిరిడీకి రమ్మని చెప్పడం అంటే చూసారా ఫ్రెండ్స్, బాబాని షిరిడీకి రప్పించుకునేటప్పుడు మేము మాకున్న ఆర్థిక ఇబ్బందుల వల్ల షిరిడీకి వచ్చేటప్పుడు అప్పు చేసి రాకుండా ఉండడం కోసం ఆయన మాకు ఆయన సందేశాల ద్వారాగా డబ్బులు అనేది మాకు వచ్చేలాగా చేసి మాకు ఆ డబ్బులు చేతికి అందిన తర్వాత అప్పుడు షిరిడీ రమ్మని చెప్తున్నారండి ఆయన. ఫ్రెండ్స్, ఇది ఎంత అద్భుతమండి నిజంగానే. చూసేవాళ్ళు కొంతమంది నమ్మరు, బాబా ఏంటి కల్లో కనిపించి చెప్పడం ఏంటి, షిరిడి రమ్మని చెప్పడం ఏంటి అని అనుకుంటారండి. కానీ ఇది 100కి 100% నిజమండి. నిజంగా చెప్తున్నా, ఎవరి మీలో ఎవరైనా నమ్మినా నమ్మకపోయినా సరే నాకు పర్వాలేదండి. కానీ నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా అండి, బాబాని నమ్ముకున్న వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. మీరందరూ కూడా బాబాని మనస్ఫూర్తిగా నమ్మిన వాళ్ళు కాబట్టి మీరు ఈ వీడియో అనేది చూడగలుగుతున్నారు. ఇప్పుడు ఈ సందేశం ద్వారా మీ మనసు ఎంతో ఆనందిస్తుందండి. చాలామంది అనుకుంటూ ఉంటారు కదా ఫ్రెండ్స్, మన బాబా గారు షిరిడి రప్పించుకోవడం అంటే మనకి ఏ విధంగా సందేశం ఇస్తారు, మనల్ని ఏ విధంగా షిరిడి తీసుకువెళ్తారు అని ప్రతి ఒక్కరూ చాలామంది ఆలోచిస్తూ ఉంటారు కదండి. వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది. బాబా షిరిడి మనల్ని ఎలా రప్పించుకుంటారు అన్నది మీకు ఈ వీడియో ద్వారాగా తెలుస్తుందని నేను ఈ వీడియో మీకు పెట్టడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ వీడియోలో మన సాయంత్రం వేళ సమయంలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.